పండుగ పూటనో గొడ్డును కోసుకుంటే గూడెమంతా మా మాదిగ వాడంతా ఎవరైనా వెనుకకు పోగా అందని వాళ్ళు ఉంటే, బాపు ఈ పిల్లలు ఎదురు చూస్తారు కదనే, పండుగ పూట ముఖం చూస్తారు కదా, ఇక నేను తెచ్చుకున్న వెయ్యి రూపాయల పోగు నుంచి తలా ఇంత వేసుకుందాం, నువ్వు ఐదు వందలు నాకు ఐదు వందలు అనేటువంటి సర్దుబాటు కల్చర్ కలిగినటువంటి వాతావరణం నుంచి వచ్చిన వాడిని కాబట్టి నేను సర్దుకుంటా, సర్దుకోవాలి.
సర్దుకోవాలి.
ఇంక పండుగ పూట ఈ వీళ్ళు మన ముఖం చూడొద్దు కదా.
సదురుకపోవాలని ఇంకో మాట తెలుసా? సదరకపోవాలంటే మొత్తం వేసుకపోవాలి.
ఓకే. తెలంగాణ సాహిత్యంలోకి, తెలంగాణ కవిత్వంలోకి ఒక కొత్త తోగు కంకపొద. తెలంగాణ గడ్డ మీద కురుస్తున్న ఇప్పపూల వాన, అది దానికి పరిమళం ఉంటుంది, ఘాటు కూడా ఉంటుంది. సందెడు సందెడు మోపుగట్టిన అడవి జ్ఞాపకాలు ఈ పుస్తకం. నిరంతరం బండ్లరేవు వాగు ఊట, దాని చుట్టూ అల్లుకున్న ఆహారపు సంస్కృతి, ఆదివాసీ సమాజాన్ని విచ్ఛిన్నం చేసేటువంటి వాళ్ళను వ్యతిరేకించేటువంటి లిస్టులో కవయిత్రిగా నిలబడ్డటువంటి వాతావరణం ఇది. గుట్టె దడకాడ బల్లున పరుసుకున్న వె వెలుతురు తెర తనకు తెలుసు. గుట్టె దడకాడ బల్లున పరుసుకున్న వెలుతురు తెర తనకే తెలుసు. ఒక్కొక్కసారి మెరుపు మెరిసినప్పుడు ఒకటేసారి క్లిక్కుమంటది ఇట్లా గుట్ట దగ్గరన, ఈవినింగ్ టైంలో పొద్దుకే జాములో అక్కడ తనకే తెలుసు. నలుగాడు నలుగాడు నానల్ల పిల్ల అంటూ రేల పాటలు పాడుకునేటువంటి సంస్కృతి తన దగ్గరనే ఉంది. ఇద్దరు కంచుకంఠంతో మాట్లాడిన తర్వాత లక్ష్మీనరసయ్య బాబాయ్, మా రవీందర్ అన్న పాటలతో వీళ్ళంతా మాట్లాడిన తర్వాత ధైర్యం తక్కువనే కానీ ధైర్యమే. నీ పాదం మోపిన గుంటోని కుంట, గండ్లరేవు, కోలు మడుగు, ఇంజన్ మడుగు, జిన్నెల రేవులకు, పుల్లాయి కుంటకు నేనిప్పుడు వందనం చెల్లిస్తున్నా. గట్టు గన్నేరు, అల్లిపూలు, కొండగోగులు, పొన్నలు, చిత్రమల్లెలు, ఊదారంగు గడ్డి పూలను, తీరొక్క గడ్డలను, చెన్నదుంపలు, బొక్కగడ్డ, అల్లిగడ్డలు, నల్ల చెన్నగడ్డ, సండ్ర, తునికి, బిటుకు, ఏరుమద్ది వృక్షాలకు వృక్ష సంబంధించిన జాతుల జ్ఞానాన్ని పొందుకున్నటువంటి నీ జ్ఞానానికి ఊస బియ్యము, గరి బియ్యము, సామలు, గడగలు, కొర్రలు ఇన్ని ఆహారపు దినుసులను సహజంగా ఏరుకొచ్చుకొని కష్టపడి ఇసురుకొని దంచుకొని తినేటువంటి నీ ఆహారపు సంస్కృతికి, అందులో ఉన్నటువంటి తీరొక్క పండ్ల తీపులకు, ఇంకా కుంజాక శీర్షికలలో కుతి ఉంది, బుగులు చెలుక, పిల్లమడి ఉంది. నేను ప్రత్యేకించి కవి సంగమంలో ఈ పిల్లమడి అనేటువంటి కవితకు చాలా ఆకర్షితునయ్యాను. అసలు పిల్లమడి అంటే ఇక్కడ అర్థం ఏంటంటే గర్భసంచి. పిల్లమడి అని అంత అద్భుతంగా చెప్పింది అక్క. గర్భసంచిని ఎంత అద్భుతంగా చెప్పడము ఎక్కడనైతే చూడలేము రవీంద్రన్న సాహిత్యంలో. ఈ గర్భసంచిని పిల్లమడిగా చెప్పడం అసలు ఈ ఆ ఫస్ట్ కవితలోనే ఏది సలుపు కవిత స్టార్టింగ్ కవిత నుంచి రాత్రి వరకు అరవై ఐదు ఉన్నటువంటి ఈ కవితలు పచ్చిపుండు సలుపులో కూడా పొత్తిలి పొదిలో నుంచి తిత్తిలో, అంటే ఒక జీవి ప్రసవించడం ఎంత సహజమైన విధి, ఒక జీవి పుట్టుక, ఒక జీవి పుట్టడం అనేది ఎంత సహజమో ఆ సహజత్వాన్ని చూసినటువంటి విధానంతోనే రాసింది ఇదంతా కదా. అదేదో ఉద్భవము అది ఇది కాదు, పొత్తిలి పొదిలో పొదిగి తిత్తిలో తయారైనటువంటి పిండము బయటికి వెళ్ళడమే పుట్టుక అని రాసింది ఫస్ట్ కవితలో. ఏమని ప్రశ్నించింది? నా నేను ఇట్లా శిశువుని కన్నాను కదా, ఈ చారికలో నీ నీకేమైనా సాధ్యమవుతుందా చెప్పు, చరిత్ర తిరగ రాస్తా. సాధ్యమైతావంటే చెప్పు, నేను మళ్ళీ యవ్వనినైతా, ఎంత రబ్బరుగా సాగాలి, హృదయం ఎంత అదవుతుంది, నీకు సాధ్యమవుతుందా చెప్పు అనే ప్రశ్నతోటే కవిత్వం స్టార్ట్ అయింది మొదట పుస్తకంలో. ఒర్రోటి కళ్ళు కాదు ఇప్పుడు కుంజ కళ్యాణక్క, కంకపొద, not a single సమూహము. ఒర్రోటి కళ్ళు అంటే ఒంటరి శిల అని అక్క అర్థం చెప్పింది కోయ భాషలో. అన్న మన కాకతీయుల కాలంలో మనకు వీరగల్లులు ఉన్నాయి. కళ్ళు అంటే రాయి, ఒంటరి రాయి కాదు, కంకపొద ఒక సమూహం. ఇప్పుడు అక్క ఆమెకు ఆమెకున్నటువంటి ఈ ప్రతి దానికి పాటలు పాడుకునే, ఇప్పుడు ఆ పెద్ద మనసు యొక్క పాట పాడినట్టుగా ఆ రేల పాటలకు సంబంధించినటువంటి విధానము లక్ష్మణసే బాబాయ్ చెప్పినట్టు కథకురాలే కాదు, మంచి పాటలు రాయొచ్చు అక్క. ఎందుకంటే ఆ గూడ కానీ ఇప్ప చెట్టు కవిత చదివినప్పుడు అక్కడ పాటలకు సంబంధించిన ఒరవడి కనిపించింది నాకు. అసలు కంకపొద శీర్షికనే ఔచిత్యంగా ఉంది. లక్ష్మణసే బాబాయ్ ఫస్ట్ మాట్లాడేటప్పుడు మీకు గుజి అంటే తెలుసా అని చెప్పిండు. గుజి అంటే గుంపు. మనం వరి నాట్లు వేసేటప్పుడు గుజులు వంచుతాం నారు వీకిన తర్వాత, అది గుంపు. అక్క చెప్పినట్టుగా కదా కంకపొద గుంపు. సాహిత్యం అంతా కవిత్వం అంతా ఏం చేసింది, మేము ఏం చేసినా గుంపుగా చేసుకుంటాం, తిన్నా గుంపుగానే, ఆహార పదార్థాలని పంచుకున్నా గుంపుగానే.
మూడు అడుగుల నృత్యం నాది అని చెప్పింది కవిత్వంలో. ఇంకా ఒక ఒక కవితలో ఏమన్నదంటే అన్న, చేతిలో కర్ర, పిడికకు నిప్పు, ఆవు మెడలో ఇత్తడి గంట, మాదిగ యాకన్న ముడిచిన చెప్పుల జోడు నా పసితనపు తోడు అని రాసింది దాంట్లో. దాన్ని పిక్చరైజ్ చేయొచ్చు మనం. చేతిలో కర్ర, పిడికకు నిప్పు, ఆవు మెడలో ఇత్తడి గంట, మాదిగ యాకన్న ముడిచిన చెప్పుల జోడు నా పసితనపు తోడు. ఆమె ఒక స్త్రీగా ఆ గూడాలలో వ్యవసాయం చేసేటువంటి పద్ధతిని చింతనిప్పుల నెగడును కొర్రాయి పట్టుకొని నీటి పారకం కట్టిందంట. గూడ కవితలో చెప్పింది. చింత కొర్రాయిని పట్టుకొని నీటి పారకాన్ని కట్టింది. అట్లా దడికి, ఆ కోయగూడాల దడికి బుసాపురం వెళ్ళి అక్కడ నల్లటి మట్టి తీసుకొచ్చి తీనెలు తీసిందంట. అట్లా నువ్వు తీనెలు తీసిన బుసాపురం మట్టికి వందనం చెప్పుకోవడం తప్ప ఏం చేయలేను. ఇంకా పులి అడుగులు కనబడ్డా వెనుక కెడగని అడుగులను గురించి నేను రాస్తున్నా ఇప్పుడు ఇక్కడ చెప్పింది. పులి అడుగులు కనబడ్డా వెనుకకు పడనటువంటి నా అడుగులు అన్నది. ఇంతకుముందు అన్న మాట్లాడుతూ అన్నాడు, చాలామంది ఏం చేస్తారు, తనం కాని లైఫ్ను తాము చెప్పుకుంటారు. మూడు దశాబ్దాలుగా ఒక పెద్ద మనిషి రైతు గురించి రాస్తూ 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 అవార్డులు తీసుకున్న కల్చర్ను నేను చూసిన ఒక వర్తమానికుడుగా. ఆయన రైతు కాడు, ఆయన ఏమో దున్ని దున్నితే ఆయన కాళ్ళేం మెత్తబడలేదు, చీకుడు ముళ్ళేమో ఒక తుమ్మ ముళ్ళేమో ఆయన పాదానికి దాకలేదు, ఆయన చేతులతోటి ఒడ్డరం పెట్టలేదు. కానీ రైతుకు సంబంధించిన బాధను రాస్తూ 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 సాహిత్యంలో బతుకుతున్నారు. ఏడుపున్నోడు ఏడుపుకు సంబంధించిన కవిత రాయకపోతే, బాధున్నోడు బాధకు సంబంధించినటువంటి కవిత రాయకపోతే, ధ్వంసమైనోడు ధ్వంసానికి సంబంధించిన తిరుగుబాటు చెప్పకపోతే ఇంకేం కవిత్వం రాస్తాడు చెప్పండి అన్న. మా ఏడుపుల్లో బతుకుంది కాబట్టి ఏడుపు కవిత్వం రాస్తున్నాం, మీ ఏడుపుల్లో తిన్నదరుగుతలేదు కాబట్టి తిన్నదరగని కవిత్వం రాస్తున్నారు. చెప్పండి. ఇంకా జిద్దుకు మాట్లాడితే మీరు ఎట్లా వేరొకని బతుకుని, వేరొకని వృత్తిని, వేరొకని శ్రమను, కా రెక్కల కష్టాన్ని చెప్పుకుంటూ కవిత్వం రాస్తున్నారో అంతా బయట పెట్టగలుగుతాం. నిజం. అట్లా పులి అడుగులు కనిపించిన వెనుకకెయ్యని అక్క అడుగుల ధైర్యానికి నమస్కరించడమే అందరం. ఎంత తెగువారం ఉండాలి. తమ్ముడు ముందే కవిత్వం చదివిన తమ్ముళ్ళలో నుంచి వ్యక్తీకరణలు ఒకసారి చూడండి. వంగి వంగి కో వరి కొయ్యేట కోసేటప్పుడు ఆరిన మీద చేనంతా పరిసిన పసిడి దుప్పటి అన్నది. పచ్చగా ఉంటాయి కదా ధాన్యపు గింజలు, అదంతా చేనంతా పరిసినటువంటి ఒక పసిడి దుప్పటి అని అంటుంది. ఇట్లా లక్ష్మణసేన బాబాయ్ కవిత్వాన్ని జీవితం చేసింది అన్నాడు కదా. ఇయో కవిత్వంలో మీరు ఎప్పుడైనా బహుశా కవిత్వం అంతా అయిపోయి కంకపొద ఆవిష్కరించి ఆ లక్ష్మణసేన బాబాయ్ మాట్లాడి రవణ మాట్లాడి ఇట్లా చేసింది అని అన్న తర్వాత ఏం చేస్తారు చెప్పన్నా, ఇలా శిల్పం ఎట్లున్నది చెప్పుర్రు, ఇక్కడ ఎక్కడ ఉన్నది అని మళ్ళీ వెతకటోళ్ళు ఉంటారు. కానీ ప్రతి ప్రతి కవితలో కోటబులైనటువంటి నినాదాలుగా ఉన్నటువంటి బోలెడన్ని పంక్తులు ఉన్నాయి, గాఢత కలిగిన పంక్తులు ఉన్నాయి. ఒకసారి చూడండి, అవన్నీ ఒక్కొక్క వాక్యం చదివితే నీకు కవిత్వం గురించిన లోపలి విషయాలు చెప్పనవసరం లేదు. మన ఎట్లాంటివి ముఖాలు అని చెప్తున్నదంటే ఊరు చెట్టుకు అవిసిన ముఖాలు. ఆదివాసీ జీవితం బతికెట్లాంటిదంటే, ఇప్పుడు చుట్టూ గుడిసె గురించి చెప్పిండు కదా సారు, ఇల్లు ఇరుకైనా మనసు గువ్వల భవంతి, ఇల్లు ఇరుకైనా మనసు గువ్వల భవంతి అని చెప్పింది. అర్లు కలిగి ఉండడమే అమ్మకు తెలిసిన అసలు ఇజం అని చెప్పింది. దునియాకు వెలుగులు నేర్పింది ఆదివాసీలే అని చెప్పింది. ఆకలి తీర్చంగా అడవి అమ్మయ్యింది, అడవి సల్లగుంటే అన్నుండు మాకు. ఎముకల గూళ్ళైనటువంటి ఆదివాసీ గూడాలు, చెట్లన్నీ శిలువలు మోస్తున్నటువంటి అస్థి పంజరాలను. ఇప్పుడు పిల్లమడి గురించి చెప్తూ లాస్ట్లో ఏమని వాక్యం చేసింది చెప్పనా, గర్భశోకాన్ని మిగిల్చే గాడిద మూకలు అని రాసింది. మా కడుపులనే పుట్టి మమ్మల్ని అది చేసే వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు చెప్పన్నా, గర్భశోకాన్ని మి మిగిల్చే గాడిద మూకలు. మేమెప్పుడు ఆదివాస ఆదివాసులం.